హాయ్ అండి, welcome back to Soni Subbu vlogs. ఇదైతే lemon rice అండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు పిల్లలకి తొందరగా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఈ lemon rice చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈజీగా కూడా అయిపోతుంది. దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఒక 2 to 3 table spoon అయితే ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోండి. అవి కొంచెం చిట్ల స్టేజ్కి వచ్చిన తర్వాత జీలకర్ర, శనగపప్పు, పల్లీలు అయితే వేసుకొని బాగా వేయించుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత, సగం వేగిన తర్వాత జీడిపప్పు అయితే వేసుకొని వేయించుకోండి. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ రావాలి, అంతవరకే వేయించండి, మరీ మార్చేయొద్దు, టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇవి ఫ్రై అయ్యేలోపు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సారీ, నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. మనం ఎప్పుడైతే శనగపప్పు వేస్తామో అప్పుడే కొంచెం మినపప్పు కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత, చిట్లతో ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇందులో కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి, ఒక 3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి నేను. మీకు ఇంకా స్పైసీ కావాలి అంటే ఇంకా మిరపకాయలు అయితే వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఫ్రై అయ్యేటప్పుడే ఒక చిన్న అంగుళం అల్లం ముక్క అయితే తీసుకొని, అల్లం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని అయితే వేసేసుకోవాలన్నమాట. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు, మనకి lemon rice కొంచెం ఎల్లో కలర్గా రావడానికి కొంచెం పసుపు అయితే వేసుకొని, దాంట్లో మీకు నచ్చితే కావాలి అనుకుంటే ఉంటే మాత్రం ఇంగువ అయితే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వేసుకున్నాను. చిన్న చిటికెడు ఇంగు వేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. మీరు ఎంత రైస్ వేసుకుందాం అనుకుంటున్నారో చూసుకొని దానికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకొని, మనం ఏదైతే ఉడికించుకొని అన్నం చల్లారబెట్టుకున్నామో ఆ అన్నాన్ని అయితే తీసుకొని వచ్చి వేసేయాలి. అన్నం ఎప్పుడు వేడిగా ఉండకూడదండి, లెమన్ రైస్కి కానీ ఏ ఫ్రైడ్ రైస్లకైనా. వేడిగా ఉందంటే మనకి ముద్ద అయిపోతుంది అనమాట. సో చల్లారబెట్టుకున్న అన్నం అయితేనే చక్కగా మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలాగ అన్నం వేసుకొని అంతా ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదో చెక్ చేసుకొని ఒక 2 నిమ్మకాయలను అయితే పీసెస్గా కట్ చేసుకొని పిక్కలు లేకుండా పిండేసుకోండి. పిండుకొని మొత్తం కలిపేయండి, మొత్తం అంతా పట్టేటట్టు. మొత్తం కలిపిన తర్వాత కూడా ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంతేనండి, మన lemon rice అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొంతమంది పంచదార కూడా వేసుకుంటారంట కేరళ స్టైల్లో, బట్ మనమైతే పంచదార వేసుకోము. మనకి పులిహోరలో పంచదార అంత నచ్చదు. మీకు lemon rice అంటే ఇష్టమో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అన్నం ఎప్పుడైనా మిగిలిపోయినప్పుడైనా, లేదంటే నోరు చప్పగా ఉంది, ఏదైనా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలి అనిపిస్తున్నప్పుడు ఈ lemon rice చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. 5 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చండి మనం ఈ రెసిపీని. చూసారు కదా, చక్కగా మన lemon rice అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Bye bye.